అండి, మన టాప్ వచ్చి కటింగ్ అన్నది ఎలా చేయాలో ఒకసారి ఫుల్ వీడియో చేస్తున్నాను. ఒకసారి కటింగ్ ఎలా చేస్తున్నాను, స్టిచ్చింగ్ ఎలా చేస్తున్నాను ఒకసారి చెప్పేస్తున్నాను చూడండి. డ్రెస్ అన్నది నీట్గా అయితే మడత పెట్టుకుని మనం లైనింగ్ మీద వేసుకోవాలి. ఒక స్కేల్తో అన్నది కింద కట్స్ మనం మడతెడతాం కదా, కట్ దగ్గర స్కేల్తో మాత్రం గీసుకోవాలండి. ఖర్చులతోనే నేను చూసేసుకున్నాను డ్రెస్ అయితే. అలా డ్రెస్ అయితే నీట్గా వేసేసుకోవాలి. మేడ 3 ఇంచులు పెట్టుకోవాలండి, పొడవు కూడా 6 పెట్టుకోవచ్చు. వాళ్ళ మేడ ఇచ్చింది కాకుండా మనం చిన్నగా పెట్టమని చెప్పారు, అందుకని ఆ మేడ పెద్దగా ఉంది, నేనైతే చిన్నగా అయితే పెట్టుకున్నాను. అంటే డ్రెస్ అదైతే మామూలుగా చూసుకున్నాను, సైడ్ కట్స్ చంకులు అన్నీని. మేడ మాత్రం తగ్గించేయమన్నారు, అందుకని మేడ తగ్గించేసి టేప్తో చూసానండి. పాతక్కువ 3 పెట్టుకున్నాను, కుడితే 3కి వస్తుంది కదా. చంక రౌండ్ అన్ని డ్రెస్కి ఎలాగైతే ఉందో సేమ్ అలాగైతే నేనైతే డ్రాయింగ్ అయితే వేసేసాను. చంక లూజ్ ఎలాగుందో చంక ఖర్చులతో సహా నేనైతే డ్రాయింగ్ అయితే వేసేసుకున్నానండి. అవి అయితే టక్స్ కోసమని చిన్న నాట్లు అయితే పెట్టేసాను. మెడ అయితే చిన్న మోడల్, పెద్ద మోడల్ ఏం వద్దు, కానీ మెడ అయితే జారకూడదని చెప్పారు. ఆల్రెడీ ఆదికిచ్చిన టాప్ అయితే జారిపోతుందని చెప్పి నేను అందుకైతే చిన్నగా తీసాను. పాతక్కువ 3 తీసుకుంటే ఖచ్చితంగా 3కి వస్తుంది, మరీ చిన్నగా తీసుకున్న మెడ అయితే దూరదనేసి. ఇది వచ్చి చెయ్యి పొడవండి, హ్యాండ్. ఇది ఇక్కడైతే ముక్కలు పడతాయి, కానీ అంతగా ముక్కలు అవసరం ఉండదనేసి నేనైతే పొడవు చూసుకుని లూజ్ చూసుకుని చెయ్యి పొడవు హ్యాండ్స్ అయితే ఎలా కట్ చేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలు పడతాయండి, అవసరం లేదు, అంతగా సన్నగా ఉంటుంది కదా చూద్దామని నేనైతే అలా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకొచ్చి ఒకే ఆది మీద 2 డ్రెస్సులు వచ్చాయి కాబట్టి దీనికి పెద్దగా చెప్పడానికి ఏం లేదు. సేమ్ మనం అదైతే ఎలా కట్ చేసుకున్నామో దాని ప్రకారం మనం అయితే వేసేసుకొచ్చి మెడ మీకు చూపిస్తున్నాను మోడల్ మెడని. ఇదైతే సిల్క్, కిందదైతే లైనింగ్ది అండి. 2 క్లాతులు ఇచ్చారు, ఒకటి కాటన్ది ఒకటి సిల్క్ది అండి. ఒకే అది కదా కానీ నేనైతే ఒకటే అది ప్రకారమే కదా కట్ చేసేస్తున్నాను. ఇందులో చెప్పడానికి ఏముండదు, ఎప్పుడు కూడా వాళ్ళకి ఆదికి ఇచ్చిన దాని ప్రకారమే కట్ చేసుకోవచ్చండి. చంక కింద డాట్స్ అన్న చంక లూజ్ అన్నది. నేనైతే డ్రెస్ ఎలాగుందో అలాగే వేసేసి డ్రాయింగ్ చేస్తాను. మెడ మాత్రం టేప్తో చూసుకున్నాను. మెడ ఎంతో కాదు పాతొక్క 3, కింద దింపు వచ్చి 6.5 అలా పెట్టుకోవచ్చు. ఇదైతే చిన్న మోడల్ అండి. స్వీట్ హార్ట్ నెక్ లాగా అయితే నేనైతే కట్ చేసుకున్నాను. వెనకైతే ఇలా రౌండ్ అయితే చేసేస్తున్నానండి. వెనకాతలు చిన్నగా రౌండ్ ఇచ్చేసుకోవాలి. మెడ ఎప్పుడు కూడా చిన్నగా తీసుకోవాలి. సన్నగా ఉన్న వాళ్ళకి ముందలే జారిపోతే నెక్క జారిపోతే అసలు ఆ డ్రెస్ అన్నది అందం ఉండదు. ఇది వచ్చి హ్యాండ్కి మనమైతే ఒకసారి అయితే దులిపేసి వేసేసుకుని హ్యాండ్ పొడవు కూడా సేమ్ ఇలాగే ఇది ఎలాగుందో అలాగైతే నేనైతే కట్ చేసుకున్నాను. కటింగ్ అయితే మొత్తం అయిపోతుందండి. ఒకసారి చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే మెయిన్ది అయితే వేస్తున్నాను. ఇది వచ్చి సిల్క్ది అండి. సిల్క్ మీద జారిపోకుండా మనం అయితే వేసుకోవాలి. ఇది సిల్క్ది, అందుకని నేను అయితే చాలా జాగ్రత్తగా ఒకసారి చూసుకుని కట్ చేసుకుని చూసుకుంటున్నాను చూడండి. కటింగ్ అయితే జారకుండా, ఇదైతే సిల్క్ అయినా జారకుండా ఉంటుంది, మనం వేసుకునే విధానం ఉంటుందండి. దీన్ని గమ్ము పెట్టి కూడా అతికించేసుకోవచ్చు. నేనైతే గమ్ము లేక అతికించలేదు, కానీ తర్వాత అయితే గమ్ము తెచ్చాక మీకు ఒక వీడియో కూడా చేసి పెడతాను.
ఛానల్ ఎప్పుడు కూడా స్కిప్ చేయకుండా చూడండి. కటింగ్ అన్నది ఇదైతే మెయిన్ది, ఇది వచ్చి కాటన్ది అండి. ఇంకా సేమ్ మనం ఎలాగ లైనింగ్ కట్ చేసుకున్నా దీని మీద ఒక ఇంచ్ అయితే పెట్టుకుని మనం అయితే మెయిన్ది కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే అతకడానికి వీలుగా ఉండలేదు. ఇంకా ఈ ముక్క మిగిలింది, ఇదైతే హ్యాండ్స్కి అయితే తీసేసాను, ఇంకా వేరే ఏం కట్ చేయలేదండి. ఇంకా స్టిచ్చింగ్ చూసేయండి, స్టిచ్చింగ్ అన్నది ఎలా చేస్తాము. అండి. మెడ నెక్ అయితే ఎలా తిప్పాలో ఒకసారి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. నెక్ ఎప్పుడు లైనింగ్లో తిప్పేస్తారు కొంతమంది, లైనింగ్లో తిప్పకూడదు. సపరేట్గా అయితే ఒక ముక్క తీసుకుని తిప్పాలండి. అప్పుడన్నది నెక్ అనేది మనకు స్టిఫ్నెస్గా ఉంటుంది. నెక్ కూడా ఏ మోడల్ అయినా సరే రౌండ్ బాగా తిరుగుతుందండి. మోడల్ రౌండ్ అయితే పైపింగ్ వేసేసుకోవచ్చు, ఇది రౌండ్ కాదు, ఒక మోడల్, చిన్న మోడల్ నెక్. దీనికైతే నేనైతే సపరేట్గా ముక్క తిప్పాను, లోపలికైతే ముక్క వెళ్ళిపోద్దండి. దానికైతే మనం చిన్న చేతి కుట్టు వేసుకుంటే వేసుకోవచ్చండి. చూసారా, ఇది ఇలాంటి వాటికి మాత్రం మనం అయితే ముక్క తిప్పుకోవాలండి. ఇంకా కింద వేసేసి మనం అయితే మిషన్ మీద వేసి కట్ చేయడం, ఎందుకంటే అవ్వదు కాబట్టి నేనైతే కింద వేస్తున్నాను. పలక్కి స్క్వేరు రౌండ్ స్వీట్ హార్ట్ నెక్ అయితే పైపింగ్ వేసేసుకోవచ్చండి. ఇలాంటి మోడల్ నెక్ మాత్రం ఏం కొంచెం పని అయినా సరే మనం ముక్కన్న తిప్పుకుంటే నీట్గా ఉంటుంది, నెక్ కూడా బాగా కనిపిస్తుందండి. రౌండ్ నెక్ నేను పైపింగ్ ఎలాగేస్తానో వేసినట్టు మీకు చూపిస్తాను. డ్రెస్ కటింగ్ అన్నది మన ఛానల్లో ఇప్పుడే మన ఛానల్లో డ్రెస్ కటింగ్ ఫస్ట్ టైం అయితే వచ్చిందండి నాకు ఈ డ్రెస్, అందుకే ఛానల్ అయితే పెడుతున్నాను. ఇంకా చేతికి అయితే ప్యాంట్లో మిగిలిన ముక్క పైపింగ్ అయితే వేసేస్తున్నాను. సన్నగా అయితే పైపింగ్ వేసేసుకోవచ్చు. ప్యాంట్లో ఎక్కువ క్లాత్ కూడా మిగలేదండి, చిన్నగా మిగిలింది. చేతులకు పైపింగ్ వచ్చింది, వెనకాతల నెక్కకు కూడా చిన్నగా అయితే పైపింగ్ వేసేసుకోవచ్చండి. ఎదరైతే చిన్న మోడల్ కావాలన్నారండి, దానికైతే పైపింగ్ తిరగదండి, ఎందుకంటే అలాంటి వాటికి పైపింగ్ తిరగదు. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఉంటే ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. వెనకాతల రౌండ్ కాబట్టి క్రాస్లో ముక్కే తీసుకుని మనమైతే ఒక సైడ్ అయితే వేసేసుకోవచ్చు. ఒక సైడ్ అయితే అంచు కుట్టేసి ఒక సైడ్ వేసి చిన్న చిన్న టక్స్ పెట్టుకోవాలి. రౌండ్ బాగా తిరుగుతుందండి. టక్స్ పెట్టడం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే రౌండ్ అనేది చక్కగా తిరుగుతుంది, చాలా నీట్గా కూడా ఉంటుందండి. పాదం సింగిల్ పాదం లేకుండానే డబల్ పాదంలో కూడా పైపింగ్ వేసుకోవచ్చు, నీట్గా కూడా ఎలా వేసుకోవాలనేది మీకు చూపిస్తాను, ఒకసారి చూసేయండి. అయితే రౌండ్ అయితే తిరిగేసింది. మనమైతే ఇంకా షోల్డర్ జాయింట్ కూడా చేసేసుకోవచ్చు, పాదవంచి వేసుకోవాలండి. సో అది చూసేసి మనం అందులో ఖర్చులు పోసుకోవాలి. ఒకసారి చెయ్యి పొడవు చూసుకున్నప్పుడు చెయ్యి లూజ్ కూడా చూసుకోవాలి, చంక దగ్గర నుంచి కూడా లూజ్ చూసుకుని మనం అన్నది డాట్స్ అనేది వేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి ఆపేయాలండి పాదం, ఎందుకంటే డాట్స్ వేసుకుంటాం కదా సైడ్ కటింగ్స్, పాదం ఆపేసి పాదం దించి మళ్ళీ ఖర్చు అన్నది పోసుకోవాలి. అలాగైతేనే టక్స్ అన్నది మనం నీట్గా తిరుగుతాయండి. ఖర్చులు పోసుకున్న తర్వాత ఒకసారి కింద అయితే వేసుకుని మనం ఒక్కసారి అయితే సమానంగా అయితే కట్ చేసుకోవాలి, లేకపోతే కట్స్ అన్నది నీట్గా రావండి. చిన్న టక్స్ పెడుతున్నాను ఎందుకు అనుకున్నారు, షేప్ అయితే బాగా తిరుగుతుందండి. షేప్ అవుట్ అన్నది మనం చాలా నీట్గా వస్తుంది టక్స్ పెట్టుకుంటే. చూడండి ఎంత బాగా నీట్గా షేప్ తిరిగిందో డ్రెస్కి. నడుం దగ్గర అయితే అలా షేపులు రావాలంటే చిన్న టక్స్ పెట్టుకోవాలి. మనం లూజులు కూడా చూసుకోవాలండి. నాకైతే కరెక్ట్ లూజులు వచ్చిందండి. ఎక్కడ ఎక్కడ పైన కూడా వచ్చింది లూజ్, కింద నడుం దగ్గరికి వచ్చి ఇంకా సైడ్ అయితే టక్స్ సైడ్ కట్ అయితే ఎలాగ మనం స్టిచ్చింగ్ చేయాలో పాదం ఇంచు మాత్రం ఎప్పుడు పెట్టుకోవాలండి. పాదం ఇంచు పెట్టుకుంటే సైడ్ కట్ అనేది మనకి నీట్గా వస్తుంది. ఇక్కడ మాత్రం పాదం ఇచ్చి పాదం దించి మళ్ళీ పలక అన్నది ఇలా తిప్పుకుంటే నీట్గా సైడ్ కట్స్ వస్తుంది చూడండి. అలాగే కుట్టాలి. పాదం ఇంచి ఎక్స్ట్రా పెట్టుకున్న నీట్గా రాదు. చూసారు, నేనైతే ఎలాగైతే కుడుతున్నానో ఒకసారి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. సైడ్ కట్ అనేది నీట్గా వస్తుంది. మనం ఎప్పుడు కూడా చూసుకుని కింద కటింగ్ చేసి అప్పుడు అన్నది మనం ఒక పాదం ఇంచి పెట్టుకోవాలి. డబల్ స్టిచ్ చేస్తే ఇంకా నీట్గా వస్తుంది. ఇప్పుడు కూడా రెండో స్టిచ్ కూడా వేసుకోవాలి. నేనైతే ఒక స్టిచ్ వేసేసుకున్నాను, మీకు చూపించాను కదా, రెండో స్టిచ్ కూడా వేసాను. వీడియోలో కోసమని నేను ఒకటే చూపించాను. ఇంకా అటు పక్కన కూడా కుట్టేసుకోవాలి నీట్గా. కింద కూడా మనం జాయింట్లు చూసుకుని ఎగువ దిగువ లేకుండా కింద నీట్గా కూడా జాయింట్ కూడా వేసేసుకోవాలి. ఇంకా డ్రెస్ అయితే మనకైతే రెడీ అయిపోతుంది. ఒకసారి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. జాయింట్లు వేసుకున్నప్పుడు ఉగ్గులు అవి వస్తాయి. ఉగ్గులు రాకుండా ఉండాలంటే కింద వేసి మనం స్కేల్తో కూడా మనం లెవెల్ చేసుకుని కట్ చేసుకోవచ్చు. డబల్ స్టిచ్ కూడా వేసింది. డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. చూసారా డ్రెస్ ఎంత నీట్గా ఉందో. డ్రెస్ అనేది ఎలా కుట్టాను, కటింగ్ ఎలా చేశాను అన్నది ఫుల్ వీడియో చేసి మన ఛానల్లో పెట్టాను. ఒకసారి మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ అండ్ కామెంట్ కూడా పెట్టండి. ఇంకా ఎలా నచ్చిన డ్రెస్ అయితే చాలా నీట్గా వచ్చింది. బాయ్ అండి.